మంగళవారం అదృశ్యమైన నరసాపురం ఎంపీడీఓ మండవ వెంకటరమణారావు విజయవాడలోని ఏలూరు కాల్వలో దూకినట్లు తెలుస్తోంది. ఆయన కోసం ముమ్మరంగా గాలింపు చేపడుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
స్వప్న, ప్రస్తుతం మనం విజయవాడ గుణదలలోని ఏలూరు కాలువ దగ్గర ఉన్నాము. ఇదే ప్రాంతంలో లాస్ట్ సిగ్నల్, వెంకటరమణకు సంబంధించినటువంటి లాస్ట్ సిగ్నల్ ఇక్కడే ట్రేస్ అవుట్ అయిందని పోలీసులు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఈ ఏలూరు కాలువ చాలా ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. మంగళవారం రోజు అటు మచిలీపట్నం నుంచి ఇక్కడకు వచ్చారు అనేటువంటిది సీసీ ఫుటేజ్ ద్వారా మంగ అక్కడ మచిలీపట్నం రైల్వే స్టేషన్లో టికెట్ తీసుకొని ఇక్కడ మధురానగర్లో దిగినట్లు, మధురానగర్కి దగ్గరలో ఉన్నటువంటి ఈ ఏలూరు కాలువ దగ్గరికి వచ్చినట్లు పోలీసులు భావిస్తున్నారు. ఎందుకంటే లాస్ట్ సిగ్నల్ ట్రేస్ అవుట్ అయింది ఇక్కడే. అయితే ప్రధాన కారణాలు అయితే ముందుగా చూసుకున్నట్లయితే ఆర్థిక వ్యవహారాలే దీనికి ప్రధాన కారణం అనేటువంటిది తెలుస్తూ ఉంది. ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది పూర్తి స్థాయిలో ఇక్కడికి వచ్చి రెండు బోట్లతోటి వచ్చి వాళ్ళంతా మొత్తం సిద్ధం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ కాలువలో వాళ్ళు ఆచూకీ తెలుసుకునేంత వరకు ఇక్కడ గాలింపు చర్యలు చేపడతామని చెప్తున్నారు. ప్రస్తుతం మనతోటి ఎన్డీఆర్ఎఫ్ ఇన్స్పెక్టర్ దీపక్ కుమార్ ఉన్నారు. ఒక్కసారి చెప్ ఆప్ బోలియే కి ఆపరేషన్ కైసే కర్తే
नमस्कार सर, मेरा चूँकि एन डी आर एफ अभी एलूर गन्नावरम सॉरी अभी टेन एन डी आर एफ से हम लोग हैं। चूँकि हमारी टीम को आज लगभग दो बजे इन्फॉर्मेशन मिली कि एक एस एच ओ के थ्रू माध्यम से मिली कि हमारे कंट्रोल रूम को एक मैसेज मिला कि एक सस्पेक्टेड व्यक्ति हैं जो इनका मतलब ये ट्रेस लोकेशन इस लो, जो हम जहाँ पर अभी हैं लोके इंसिडेंट पैलेस पर, यहाँ तक उनका ट्रेस लोकेशन ट्रेस किया गया। उस आधार पर हम लोग को बुलाया गया कि चूँकि ये ये एक कैनाल है तो ये लंबा बहुत लंबी दूरी तक की है, तो हमारी हमारे पास चार बोट, दो चार ओबीएम और हमारे पास दो डीप डाइवर भी हैं, सेट है, और बहुत सारे जो जो भी सर्च एंड रेस्क्यू ऑपरेशन में जो भी ज़रूरत है वो हमारे पास साजो सामान है। हम कोशिश या अपने तरफ से पूरी हद तक कोशिश करेंगे कि हम दोनों तरफ से अपने बोट को उतार के दोनों तरफ से स, उनका सर्च का अभियान शुरू करेंगे, ताकि हम डेड बॉडी अगर जो अगर हैं तो उनको हम ट्रेस करने की कोशिश करेंगे।
कितने दूर तक जाएगा आप, कितने आदमी ये सर्च ऑपरेशन में मौजूद है,
हमारे टीम में अभी चूँकि तीस की स्ट्रेंथ है, उसमें तीस की स्ट्रेंथ है, उसमें हमारी जो पॉलिसी है कि हम दो बोट को उतारेंगे तो दोनों तरफ से, जहाँ तक अगर जो इजाज़त देती है हालात जैसी इजाज़त देती है तो हम लोग वहाँ तक सर्च करेंगे। हमारे अगर दस किलोमीटर बारह किलोमीटर तक जाना होगा तो मैं हम लोग दोनों तरफ से बोट को अपने एक लेफ़्ट एक राइट उतार के उसको आगे सर्च की कार्रवाई करेंगे।
कितने बजे तक कर सकते हैं?
ये ऐसे तो अगर है एस ओ पी के हिसाब से तो मैं लाइट जब तक है तब तक तो हम तो एलिजिबल हैं। अगर लाइट का कोई प्रबंध कर दिया जाए, अगर लाइट का कोई और भी प्रबंध कर दिया जाए रात को भी, तो हम कैपेबल हैं कि रात को भी ऑपरेशन जारी रख सकते हैं, लेकिन उसके लिए थोड़ा लाइट की प्रॉब्लम समस्या आएगी। अगर लाइट लाइट की व्यवस्था कर दी तो हम कर सकते हैं। इसमें थोड़ी सी प्रॉब्लम ये आ रही कि ये सस्पेक्टेड है, कंफर्म भी नहीं है कि ये विक्टिम यहाँ पे हैं, इससे थोड़ी सी एक समस्याएं ये आ रही है।
ఇప్పుడు మనతో పాటు పెనమలూరు ఇన్స్పెక్టర్ రామారావు ఉన్నారు. ఆయన సెర్చ్ ఆపరేషన్లో కూడా పాల్గొంటున్నారు. అసలు మీకు ఫిర్యాదు ఏమని వచ్చింది, అసలు ఏం జరిగింది సార్?
మనకి పదిహేనో తారీఖు అర్ధరాత్రి దాటిన తర్వాత మనకి రిపోర్ట్ రావడం జరిగింది. పదిహేనో తారీఖు ఉదయం ఇంటి దగ్గర నుంచి ఆయన బందర్ వెళ్ళి వస్తానని చెప్పి తర్వాత ఇంటికి రాకపోవడం అనేది జరిగింది. మన తర్వాత కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తే దర్యాప్తులో భాగంగా ఆయన బందర్ వెళ్ళినట్టు, అక్కడి నుంచి విజయవాడ రై ట్రైన్లో వచ్చినట్టుగా మనం గుర్తించడం జరిగింది. దర్యాప్తులో మనకు వెలుగు చూసిన ఇతర అంశాలను బట్టి ఇక్కడ ఈ ఏలూరు కెనాల్ దగ్గర అతను లాస్ట్ యాక్టివిటీ కనుగొనడం జరిగింది. ఈ కెనాల్లో అతను అతను రాసిన సూసైడ్ నోట్లను బట్టి ఈ కెనాల్లో దూకి ఉంటాడనే ఉద్దేశంతో ఇక్కడ రాత్రి నుంచి కూడా సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నాము. అయితే మనం సాధారణంగా చేసే చేసే సెర్చ్ ఆపరేషన్ సరిపోవడం లేదు. దానివల్ల ఎన్డీఆర్ఎఫ్ సహకారం తీసుకుని ట్రేస్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం.
అంటే సూసైడ్ నోట్లో ప్రధానంగా ఏ అంశాలు రాశారంటే ఎవరైనా ఒత్తిడికి గురయ్యి ఈ విధంగా పాల్పడుతున్నారని చెప్తూ ఉన్నారు. అసలు ఏమని రాశారు?
ఈ దర్యాప్తులో ఈ ప్రస్తుతం ఈ పరిస్థితిలో మనం దాంట్లో వ్యవహారాలు మనం డిస్కస్ చేయడం కరెక్ట్ కాదు. అది ఉద్యోగ సంబంధమైన అలాగే వ్యక్తిగత సంబంధమైన కొన్ని కారణాలు అయితే మెన్షన్ చేయడం జరిగింది. దర్యాప్తుని బట్టి తదుపరి విషయాలు వెల్లడిస్తాం.
బంధువులు ఏమని ఆరోపిస్తున్నారు?
ప్రస్తుతానికి అందరూ కూడా సెర్చ్ ఆపరేషన్లోనే ఉన్నారు. ఎవరు ఆరోపణ అనేది తర్వాత చూద్దాం.
ఇది పోలీసులు చెప్తుంది. ఇక్కడ లాస్ట్ సిగ్నల్ ఉందనే నేపథ్యంలోనే అక్కడ వాళ్ళకు దొరికినటువంటి డిజిటల్ ఆధారాలు, అదేవిధంగా మరికొన్ని సాక్ష్యాలు కానీ ఇవన్నీ తీసుకున్న తర్వాత మాత్రమే ఇక్కడికి వచ్చి సెర్చ్ ఆపరేషన్ చేస్తూ ఉన్నారు. ఈ లొకేషన్లో చాలా ఉధృతంగా ప్రవహిస్తుంది అనేటువంటి మనకి మన కళ్ళ ముందు కనబడుతూనే ఉంది. ఇది విజయవాడ నుంచి ఏలూరు వెళ్తుందంటే మనం తెలుసుకోవచ్చు ఎంత దూరం ఉంటుందనేది. అయితే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది మాత్రం అవసరమైతే ఎంత దూరమైనా సరే సెర్చ్ ఆపరేషన్స్ కొనసాగించేందుకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్తూ ఉన్నారు. అసలు జరిగిందా లేదా అనేది కూడా కొంత దూరం వెళ్ళిన తర్వాత మనకి తెలిసే అవకాశం ఉంటుంది అనేది కూడా వీళ్ళు ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనబడుతూ ఉంది. నిన్నటి నుంచి పోలీసులు తరపు నుంచి గాలింపు చర్యలు చేపట్టినప్పటికీ దీంట్లో ప్రత్యేకంగా ఇంత ఉధృతంగా ఇంత పెద్ద కాలువలో కనుక సెర్చ్ ఆపరేషన్స్ చేయాలంటే ఖచ్చితంగా ఎస్డిఆర్ఎఫ్ కానీ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కానీ ఖచ్చితంగా అవసరం. అందుకోసమే వాళ్ళని పిలిపించామని చెప్తూ ఉన్నారు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఇందులో ప్రత్యేకంగా శిక్షణ తీసుకుంటూ తీసుకుంటారు కాబట్టి ఇదంతా మనకి తెలుస్తూ ఉంది. మొత్తం మీద ఆర్థిక లావాదేవీలే ఇందులో ఉన్నాయనేటువంటిది సూసైడ్ నోటు ఆధారంగా లెటర్లో రాసిన దాని ప్రకారంగా చూసుకున్నట్లయితే గతంలో ఉన్నటువంటి ప్రసాద్ రాజు స్థానిక నేత, అతని ఒత్తిడి వల్లే ఈ కొంత డబ్బులు ఏదైతే ఫెర్రీ లీజుకి సంబంధించినటువంటి నగదు ఉన్నాయో ఆ చెల్లించే విషయంలోనే ఒత్తిడి రావటం, దీనికి తీవ్ర మనస్తాపానికి గురవుతున్నట్టు కుటుంబ సభ్యులకి చెప్పటం ఇవన్నీ జరిగాయి అని చెప్తూ ఉన్నారు. మొత్తం మీద పోలీసులు అయితే గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా గాలింపు చర్యలు చేపడుతున్నారు. స్వప్న, కెమెరామెన్ బిఎన్ఆర్తో జయప్రకాష్, ETV న్యూస్, విజయవాడ.